నమస్తే గౌతమ్ గారు, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాను.
సార్? ఇవాళ మీరు ఫాలో అయ్యారో లేదో, అదే సార్ మన నారా లోకేష్ గారు ట్విట్టర్ ద్వారా స్పందించారు.
ఉమ్,
కమ్యూనిస్ట్ నాయకుల్ని మడకశిరలో అరెస్ట్ చేశారు కదా సార్. అంటే ఇప్పుడు Chandrababu naidu గారు వాళ్ళ పెన్షన్ పంచడానికి వెళ్ళారు అక్కడ.
అవును.
అప్పుడు నాలుగింటికే పోలీసులు వచ్చేసి అక్కడున్న కమ్యూనిస్ట్ నాయకుల్ని అరెస్ట్ చేసేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారంట.
ఉమ్, ఉమ్,
సో కమ్యూనిస్ట్ నాయకులు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు.
ఉమ్,
మేమేమి ప్రొటెస్ట్ కూడా కాల్ ఇవ్వలేదు, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు, గత పాలకులు కూడా ఇట్లానే చేసి ఓడిపోయారు, మీరు కూడా ఇట్లానే చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అయితే ఇది మామూలుగా ప్రభుత్వాలు జనరల్ గా స్పందించవు ఇలాంటి వాటికి, ప్రెస్ నోట్లకి. అందులోనూ కమ్యూనిస్టులు అంటే ఇప్పుడు కొంత ప్రభావం కూడా తగ్గింది కాబట్టి.
ఉమ్,
కానీ నారా లోకేష్ గారు వెంటనే స్పందించి ఆ మేము అంటే మిమ్మల్ని మన్నించమని కోరుతున్నాం అని చెప్పి వెంటనే ఆయన ట్వీట్ వేశారు.
ఉమ్,
ఇక మీదట ఇలాంటివి జరగకుండా చూసుకుంటాం అని కూడా మాటిచ్చారన్నమాట.
ఉమ్.
సో మీ మీ ఒపీనియన్ ఏంటి సార్ ఇది ఈ ఇన్సిడెంట్ మీద?
ఇందులో యాక్చువల్గా ప్రభుత్వం తరపు నుంచి అరెస్టు చేయమని ఆర్డర్స్ వచ్చాయి అనే దాంట్లో మాత్రం ఒకంత ఆలోచించాల్సిన అవసరమే ఉంది. ఎందుకంటే ఈ TDP అధికారంలో ఉన్నప్పుడు గతంలో ఎప్పుడు ఇలాంటివి జరగలేదు. అంటే ఇంతకు ముందు ఏదైనా పిలుపునిచ్చినప్పుడు ఇలాంటివి కొన్ని జరిగాయి, కానీ ఇలాగా మేము పలానా చోటకు వస్తున్నాము అని చెప్పగానే అక్కడ ఉన్న విపక్ష నాయకుల్ని లేదు కొంచెం కమ్యూనిస్టు నాయకులు ఎవరైనా గోల్ చేస్తారు అనుకునే వాళ్ళందరినీ అరెస్టులు చేసేసేవాళ్ళు. వాళ్ళందరి మీద కొంచెం ఏ ఏదో రకంగా వాళ్ళని తొక్కిపట్టి ఈ అంశాన్ని వేరే రకంగా వెళ్లకుండా చేసే ప్రయత్నం చేస్తారు.
ఉమ్,
కానీ మరి TDP లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ఒక్కటే కాదండి, ఈ పోలీసులు ఇలా ప్రవర్తించటం వెనక ఏదైనా దురుద్దేశం ఒకటి ఉందా అనేది కూడా ఇందులో మనం ఆ కోణం నుంచి కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
ఉమ్, ఉమ్. ఓకే.
దాంతోపాటుగా మరి లోకేష్ ప్రతిస్పందనగా ట్వీట్ చేశాడు అని అంటే it's well and good.
ఓకే.
అధికారంలో ఉన్న వాళ్ళు స్పందించరు, కానీ స్పందించటం అనేది వాళ్ళ ధర్మం. అది గొప్పగా చేశాడని నేను చెప్పలేను, కానీ కానీ చేయటం దాని పట్ల నాకు కన్సర్న్ ఉంది, అలా చేయకూడదు అని మేము అనుకుంటున్నాము, మా యొక్క ఉద్దేశం ఇది అని చెప్పటం మాత్రం వెల్ అండ్ గుడ్.
ఉమ్, ఉమ్,
కానీ నలభై ఐదు రోజులు దాటిపోతున్నా కూడా ఇంకా వ్యవస్థల మీద పట్టు రాలేదేంటి వీళ్ళకి అనేది ఇక్కడ మనం ఆలోచించాలి.
ఓకే. ఉమ్,
అంటే రెండు కోణాల్లో పోలీసులు దురుద్దేశంతో వీళ్లకు తెలియకుండా ఏమైనా చేస్తూ ఉన్నారా అంటే జగన్మోహన్ రెడ్డి తాలూకు శాఖ ఇంకా తగ్గకుండా అలానే ఉందా? ఆల్రెడీ సోషల్ మీడియాలో కానీ మెయిన్ మీడియాలో కానీ జరుగుతుంది అదే. ఇప్పుడు ప్రభుత్వంలో TDP కూటమి ఉందా లేకపోతే YS Congress Party ఉందా అనే అనుమానాలు వస్తున్నాయనేది చాలామంది వాదిస్తున్న వాదన. సరే, ఈ నాయకులందరినీ అరెస్ట్ చేయలేదనో, వాళ్ళందరూ ఇంకా పెట్టరేగిపోయి అలాగనే మాట్లాడుతూ ఉన్నారనో, లేదు ఇంకా TDP Janasena కార్యకర్తల మీద కొంతమంది మీద దాడి జరుగుతుందనో అలా అంటే అది వేరే విషయం. కానీ ఇది ఒక అధికారిక కార్యక్రమం. ఇలాంటిది ఒకటి జరుగుతున్నప్పుడు ఈ ప్రభుత్వం తలుచుకోకుండానే అరెస్టులు చేశారనంటే ఎవరికి వాళ్ళు సొంతగా నిర్ణయం తీసుకొని ఏ పోలీస్ అన్నా అరెస్ట్ చేస్తాడా పైనుంచి ఆదేశం రాకుండా? అంటే ఇక్కడ రెండు రకాలైన కోణాలని ఆలోచించుకోవాలి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి తాలూకు అధికారులు పనిచేస్తున్న శాఖ ఏమన్నా కనిపిస్తా ఉందా, లేకపోతే నిజంగానే వీళ్ళు ఏదైనా అరెస్ట్ చేయమని చెప్పి ఇక్కడ నాటకం ఆడుతున్నారా అనేది చూసుకుంటే గనుక లోకేష్ ట్వీట్ తోటి ఇది క్రిస్టల్ క్లియర్గా తేలిపోతుంది, ఇది మేము చెప్పింది కాదు అని. అంటే మొదటి దానికి మనం ఓటేసుకోవాలి. అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి అధికారుల శాఖ కనిపిస్తా ఉంది అంటే ప్రభు ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించటం కోసం జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఈ నలభై ఐదు రోజుల్లో ముప్పై ఒక్క మందిని చంపేశారు, రెండు వందల నలభై ఆరు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం అయిపోయినాయి, మూడు వందల యాభై ప్రైవేట్ ఆస్తులు తగలబడిపోయినాయి. వీటన్నిటి మీద నేను గట్టిగా కేంద్రానికి వినిపించేలాగా నేను వెళ్ళి జంతర్ మంతర్లో నేను ధర్నా చేసి వస్తాను అని వెళ్తే, అలాంటిది ఇక్కడ కార్యకర్తలు కూడా అదే మాటలు మాట్లాడుతున్నారు, సోషల్ మీడియాలో కూడా అదే ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి అధికార వర్గంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి తాలూకు మనుషులు ఏం చేస్తున్నారు అని అంటే ఇలాంటివి చేస్తున్నారు అనేది ఇక్కడ మనం తీసుకోవాల్సిన అంశం. అంటే ఇంకా కూటమికి ఈ వ్యవస్థల పట్ల పట్టు రాలేదా అనేది కూడా ఒకంత సందిగ్ధంలోనే పడింది. దాని మీదనే చాలా రకాలైన అనుమానాలు వస్తూ ఉన్నాయి.
ఓకే.
మొన్నటికి మొన్న అది కొత్తల్లో కాబట్టి దాన్ని యాక్సెప్ట్ చేశాం, కానీ ఇప్పుడు యాక్సెప్ట్ చేయకూడదు దాన్ని, ఇలాంటి వాటన్నిటిని. ఏది ఈ లోకేష్ వస్తుంటేనో Chandrababu naidu వస్తుంటేనో పరదాలు కట్టేసిన సంస్కృతిని కూడా మనం ఈ కూటమి అధికారంలోకి వచ్చిన మొదటి వారం పది రోజుల్లో చూసాం. కానీ యాభై రోజులు దాటిపోతున్నా కూడా చెప్పండి
అవును. తిరుమల వెళ్ళినప్పుడు అదే తిరుమల వెళ్ళినప్పుడు కూడా పరదాలు కట్టినట్టున్నారు అప్పుడు.
పరదాలు కట్టారు. అదంటే కొత్తలో కాబట్టి తెలియక కట్టారులే అనుకోవచ్చు. కానీ ఇప్పుడు కూడా ఇలాంటివి జరుగుతున్నాయి అని అంటే దీని వెనక ఒక కుట్ర కోణం ఉంది. ఈ అధికారులందరూ ఇంకా జగన్మోహన్ రెడ్డికి పనిచేస్తున్నారు అనే దానికి ఎక్కువగా మొగ్గు చూపాల్సిన అవసరం ఉంది. అంటే TDP ఇంకా ఎంత త్వరగా వీలైతే అంత వ్యవస్థల మీద వాళ్ళ పట్టు సాధించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి అన్డౌటెడ్గా ఉన్న వ్యవస్థలు మొత్తాన్ని నాశనం చేసేశాడు, అందరినీ కల్ప్రిట్స్ని చేసి పాడేశాడు.
ఓకే.
ఆయన చేసిన అవినీతిలో వీళ్ళందరినీ భాగం కూడా చేసేశాడు. అలా భాగం చేయటం మూలాన ఇప్పుడు అధికారులు తమంతట తామే వాటి నుంచి తప్పించుకోవటానికి ఇప్పుడు మొన్న మదనపల్లిలో జరిగిన ఆ ఇన్సిడెంట్ చూడండి, అందులో రాజకీయ నాయకుల ప్రమేయం కంటే అధికారుల ప్రమేయం ఎక్కువగా ఉన్నట్టు సమాచారం బయటకు వస్తోంది.
ఓకే.
అంటే అధికారులు కూడా భాగం అయి ఉండటం మూలాన ఇలాంటివన్నీ జరుగుతుంటాయన్నమాట. ఇక్కడ మరి ప్రభుత్వం యొక్క ప్రతిష్టను దెబ్బతీయటం కోసం కొంతమంది పోలీస్ అధికారులు పన్నిన పన్నాగం అయి ఉండొచ్చు అనేది నా అనుమానం.
ఓకే.
కాకపోతే వీటన్నిటి మీద ఇప్పుడు వీళ్ళు ఏం చర్యలు తీసుకుంటారు అనేది చూడాలి.
Okay sir.
సరే, కమ్యూనిస్టు నాయకుల కంటే ఇలాంటి హౌస్ అరెస్టులు వాళ్ళకి సర్వసాధారణం. ఏ గవర్నమెంట్ ఎవరు అందులోకి వచ్చినా వాళ్ళందుకే లెఫ్ట్ పార్టీస్ అంటారు, అసెంబ్లీలో వాళ్ళు ఎప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటారని. వా వాళ్ళు వాళ్ళకి ఇలాగే జైలుకు పోవటం, బయటకు రావటం, అరెస్టులు అవటం, హౌస్ అరెస్టులు, ధర్నాలు, తన్నులు ఇలాంటివన్నీ వాళ్ళకి సర్వసాధారణం మామూలుగానే ఉంటాయి. కానీ ఆ అప్రతిష్టని వీళ్ళ మూట కట్టుకోవటం వీళ్ళకి కొత్త కదా. అందుకని దీని మీద కూడా పట్టు సాధించాల్సిన అవసరం ఉంది.
అవును.
వ్యవస్థల్ని ఇంకా వీళ్ళు గుప్పెట్లో పెట్టుకోలేకపోతూ ఉన్నారు. సక్రమమైన పాలన అందించాలన్నా కూడా అధికారులకు ఈ వ్యవస్థలు ఈ ప్రభుత్వంలో ఉన్న నాయకుల చేతులు గుప్పిట్లో ఉండాలి.
కరెక్ట్.
పైనున్న రాజుకి మంచి ఉద్దేశాలు ఉన్నాయనుకోండి, భటులు కానీ సైన్యాధిపతులు కానీ అందరూ కరెక్ట్గానే ఉంటారు. కానీ అది రాచరిక వ్యవస్థ, అది నియంతృత్వ వ్యవస్థ అని మనం అంటాం. కానీ పైనున్న నాయకుడు మంచోడైతే కింద ఉన్న వాళ్ళకి ఏమి ఇబ్బంది రాదు. కానీ ప్రజాస్వామ్యం ఉన్నా కూడా పైనున్న నాయకుడికి ఏదైనా దురుద్దేశం ఉంటే మళ్ళీ ఇలాంటివి జరుగుతాయి.
ఓకే.
గత ఐదు సంవత్సరాల్లో మనం చూసింది అదే. హౌస్ అరెస్టులు చేయటం కానీ, ట్వీ పోస్టులు పెట్టిన వాళ్ళని మీద అరెస్ట్ చేసి కోర్టు దాకా తీసుకెళ్లి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇస్తే సరిపోయేదానికి ఏడదాకా ఎందుకు తీసుకొచ్చారని అనిపించుకున్న తర్వాత కూడా ఈవెన్ Chandrababu naidu అరెస్టులో కూడా ఏ స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్టు చేసిన దాంట్లో సెవెంటీన్ ఏ మాజీ సీఎంకి వర్తిస్తుంది కాబట్టి మీరు ఆయన అరెస్ట్ చేయాలంటే అపాయింటింగ్ అథారిటీ అయిన గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలంటే దాని మొత్తాన్ని తొంగలో దొక్కేసి ఈరోజు సిఐడి మాజీ C I D chief Sanjay, A A G Ponnavolu Sudhakar Reddy ఇద్దరు కలిసి కోర్టులో నిలువుగాళ్ల మీద నిలబడాల్సి వచ్చింది.
కరెక్ట్.
ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతాయంటే వ్యవస్థలను గుప్పెట్లో పెట్టుకోవటం మూలాన. మంచి చేయటానికి కూడా అందరినీ భయపెట్టి మంచి చేయించుకోవాల్సిన రోజులు ఇప్పుడు నడుస్తున్నాయి. కాబట్టి ఇలాంటి మెతక వైఖరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఎలాగనే ఉంటే జగన్మోహన్ రెడ్డి ఆటలు సాగుతాయి తప్ప వీళ్ళ ఆటలు సాగవు. అందుకనే ఇప్పటికి TDP కార్యకర్తలతో సైతం చాలామంది చంద్రబాబునో లేకపోతే అధికారంలో ఉన్న వాళ్ళను విమర్శిస్తుంది ఏమిటంటే ఇంకా వ్యవస్థల మీద పట్టు రాలేదేమిటి అని.
సార్ ఇప్పుడు అవును.
వాళ్ళేదో ఇంకా జ జగన్మోహన్ రెడ్డి తాలూకు మనుషుల్ని అరెస్ట్ చేయలేదనో కార్యకర్తలను అరెస్ట్ చేయలేదనో బాధపడుతున్నారని అందరూ అనుకుంటూ ఉన్నారు. కానీ చూడండి, ఇక్కడ ఖచ్చితంగా వీళ్ళకి అప్రతిష్ట తెచ్చే పనే జరు జరుగుతుంటే ఏమనుకోవాలి వీటన్నిటిని? అందుకని వాళ్ళు కూడా as early as possible ఈ వ్యవస్థల్ని ఖచ్చితంగా గుప్పెట్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
అవును sir. Sir ఖచ్చితంగా సార్. వ్యవస్థల మీద పట్టు లేదన్న విషయం ఇందులో ఒక కోణం. అది ఇన్ని రోజులైనా ఇంతవరకు పట్టు రాకపోవడం అనేది కూడా దురదృష్టకరం. అది వాళ్ళు తెలుసుకుంటారని ఆ- ఆశిద్దాం. అయితే రెండో కోణం సార్, ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నారు ఖచ్చితంగా అధికారంలో ఉన్న వాళ్ళకి ఆ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఒకవేళ ఏదైనా జరిగితే సంజాయిషి ఇచ్చుకోవాల్సి వస్తుంది. అది రొటీన్ గా జరగాల్సింది, ఈ మధ్యన అది చేయట్లేదు కాబట్టి మనం చెప్పి మాట్లాడుకోవాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు అంటే ఆయన ఒక తప్పు ఒప్పుకొని ఆ, క్షమించమని అడిగినప్పుడు అది ఒక రాజకీయ నాయకుడికి ఎలాంటి ఇమేజ్ క్రియేట్ చేస్తుంది సార్? అంటే ఇతను చాలా మెతక వైఖరి ఇతను అనేది క్రియేట్ చేస్తుందా, లేకపోతే ప్రజల్లో దాన్ని ఒక ఇతను ఒక ప్రజాస్వామికవాది అనేది క్రియేట్ చేస్తుందా?
యాక్చువల్గా ఇందులో ఈ ఎలా క్రియేట్ చేస్తుంది అనే దానికంటే కూడా దీంట్లో ఆలోచించాల్సింది ఏంటంటే, ఆలికి అన్నం పెట్టడం ఊరికి ఉపకారం చేశాను అన్నట్టుగా ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడంట. తన భార్యకి తాను అన్నం పెట్టుకోవటం అతని యొక్క బాధ్యత. అలాగనే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వాళ్ళు అనుకున్న నిర్ణయాలని అమలు చేయటం కానీ, వాళ్ళు వాళ్ళు జరిగిన తప్పులకి వా వాళ్ళు బద్దు బద్దులై ఉండటం కానీ వాళ్ళ బాధ్యత. బాధ్యతని మనం ఏమనుకుంటున్నాం ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్న రాజకీయం ప్రకారంగా అది ఏమైపోయిందంటే, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ, కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు కానీ వచ్చిన తరువాత ఏం జరిగింది ఇక్కడ? వాళ్ళ వ్యక్తి పూజలు ఎక్కువైపోవటం మూలాన ప్రతి ఒక్క బాధ్యతని వాళ్ళు ఏదో గొప్పగా చేసుకున్నాం చేశామన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అదే కేంద్రంలో ఉన్న మోడీ సర్కార్ అయినా అదే చేసింది, మొన్నటి మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి సర్కార్ అయినా అదే చేసింది. వాళ్ళు చేసిన ఇప్పుడు సహకార పెన్షన్లు ఇస్తున్నాం అని అంటే ఎవరి కోసం ఇవ్వమన్నారు? మిమ్మల్ని ఇవ్వమని ప్రజలు ఏమన్నా మీ ఇంటి చుట్టూ కాళ్ళు అరిగేటట్టు తిరిగారా? మీరు అధికారంలోకి రావటం కోసం, ప్రజలకు చాక్లెట్లు వేయటం కోసం, ప్రజలకు బిస్కెట్లు వేయటం కోసం ఇలాంటి పథకాలన్నింటినీ ప్రవేశపెట్టి నేను గొప్పగా చేశాను అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆయన ఎక్కడ పంపించాలో అక్కడ పంపించారు. అందుకని ఎక్కడ ఏ మాట మాట్లాడినా అది గొప్ప అని ఏ రోజు అనుకోకూడదు, అది మన యొక్క బాధ్యత అనుకోవాలి. ఇదే విషయాన్ని Chandrababu naidu చాలా రోజుల నుంచి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఎస్పెషల్లీ ఈ నలభై ఐదు రోజుల్లో ప్రతి ఒక్క మంత్రికి, ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క TDP కార్యకర్తకి, ఇంకా కూటమిలో ఉన్న సభ్యులు మొత్తానికి ఆయన వివరించాలనుకుంటోంది అదే. మీ బాధ్యతని మీరు బాధ్యతగానే నిర్వహించండి, గొప్ప అనుకోకండి అని ఆయన చెబుతున్నాడు. ఆయన మాట ఎవరు పట్టించుకోవటం లేదు. కాకపోతే ఇప్పుడు లోకేష్ దాని మీద ట్వీట్ చేశాడు అని అంటే అది ఆహ్వానించదగిందే, కానీ అది ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ యొక్క బాధ్యత కదా. ఆ బాధ్యతని మనం ఏం ఏ బాధ్యతగానే చూడాలి, దాన్ని గొప్పగా చూడాల్సిన అవసరం లేదు.
అవును.
కానీ అలాంటి వాడు మళ్ళీ వచ్చాడు కదా, మళ్ళీ బాధ్యతని తన బాధ్యతను గుర్తించే వ్యక్తి వచ్చాడు కాబట్టి ఆయన చేసిన దాన్ని స్వాగతిస్తున్నాం, మనం గౌరవిస్తున్నాం.